హాయ్ ఫ్రెండ్స్,
హాయ్ ఫ్రెండ్స్,
ఈరోజు అయితే గడ్డి మీద వేయడానికి వచ్చామండి. ఈ ట్రాక్టర్ మీద వేసుకెళ్ళి ఇగో చూడండి మోసుకొస్తున్నారు. ఇల్లు మీద అయితే లాగుతున్నాం. ఇల్లు అయితే దూరంగా అయితే వేస్తామండి. అది కూడా చూడండి, అన్నీ వాళ్ళు చాలా కష్టపడుతున్నారు. అదిగోండి, ఈ ఇది వరకు అయితే మామూలు గడ్డిమెట్లాగా వేసేవారండి. ఇప్పుడు మిషన్లో చుట్టేస్తుంది. వీటిలో తీసుకెళ్ళి కనపడుతుంది కండి మీకు. ఓ చోట వేస్తారండి. ఇంకా రోజుకు ఒక కట్ట ఇప్పి గేదెలకి అయితే వేస్తారండి. ఇప్పుడు బంటతో తక్కువ మంది వేపేస్తున్నారు. ఇలాగ ఉండలు చుట్టేసి డైరెక్ట్గా అయితే వేపేస్తున్నారు. ఇదిగోండి, ఈరోజు మేము వచ్చిన పని అయితే ఇంతే ఫ్రెండ్స్. వీటిని అయితే అన్లోడ్ చేసి అన్లోడ్ చేస్తాం కూడా చూపిస్తాను నేను. గడ్డిమెట్టు కూడా వేస్తాం. ఇప్పుడు మేమైతే ట్రాక్టర్ మీద ఉన్నామండి.
హాయ్ ఫ్రెండ్స్,
హాయ్ ఫ్రెండ్స్,
మాకు ఒక లైక్ కొట్టండి బ్రదర్.
బండి అయితే గడ్డిమేట కాడికి వేసుకొచ్చేసామండి. ఇప్పుడైతే అన్లోడ్ చేస్తున్నాం. ఇక్కడ నెట్ కడుతున్నాం. ఇక్కడ వరుసగా ఇలా పేరుతామండి. అవసరమైనప్పుడు గేదెలకి వేస్తాం. ఇప్పుడు డ్రింకులు అయితే తెచ్చానండి నేను. ఇప్పుడు తాగుదాం అందరం. ఫ్రెండ్స్, అదేవిధంగా మన వీడియో చూస్తున్న వారు ఎవరైనా ఉంటే మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. అదేవిధంగా మేము చేసే పది వీడియో పని కూడా మీకు వీడియో రూపంలో అయితే పెడతాము. ఇంక ఇప్పుడైతే మధ్యాహ్నం అయిపోయింది. డ్రింకులు అయితే తెచ్చారు.
ఇంకైతే ఇప్పుడైతే డ్రింకులు తాగేస్తామండి. డ్రింకులు తాగేసాక ఇంకా ఈ పని అయిపోద్ది. అన్లోడ్ చేసేసాక అయితే వెళ్ళిపోతామండి. మొత్తం ఈరోజు అక్కడ కనబడుతున్న నెట్ అంతా ఆ ట్రాక్టర్ మీద తోలుకొచ్చి అయితే వేసామండి. మన వీడియోలు ఎలాగుంటున్నాయి అన్నది కూడా మీరైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు కామెంట్ చేయడం వల్ల పొలం వీడియోలు పెట్టచ్చా లేదా అన్నది కూడా నాకు ఒక అభిప్రాయం వస్తుంది. ఇంక ఇప్పుడైతే పని అయితే అయిపోయిందండి, ఇంటికి వెళ్ళిపోతున్నాము. ఈరోజైతే ఇంకా డ్రింకులు తెచ్చారండి. అందుకనే మధ్యాహ్నం భోజనం కూడా చేయలేదు. భోజనం ఇంక ఇంటికి వెళ్ళాకైతే చేస్తానండి నేను. లలిత బాక్స్లో ఏం పెట్టిందో కూడా చూడలేదు. ఇంక ఇంటికి వెళ్ళాక నేను అయితే భోజనం చేస్తాను. ఇంకా ఎవరం కూడా చేయలేదండి, పని అయితే త్వరగానే అయిపోయింది. ఇంక ఇప్పుడు నేనైతే ఇంటికి వెళ్ళిపోతున్నాను. ఒక్కోసారి అంతేనండి, పని దగ్గర అయిపోయే పని ఉన్నప్పుడు ఇంకా భోజనం చెయ్యం, తెచ్చుకున్న క్యారేజీ కూడా ఇంటికి వచ్చి వెళ్ళిపోతాం. ఈరోజైతే గమ్మున ఇంటికి వెళ్తాం అయితే హ్యాపీగానే ఉంది. ఇంటికి వెళ్ళగానే మొదట కూర్చుని అయితే భోజనం చేసేయాలండి, చాలా ఆకలేసేస్తుంది. భోజనం చేసేస్తా ఇంటికి వెళ్ళి.
హాయ్ ఫ్రెండ్స్, లలిత ఏం పెట్టింది అన్నది అయితే చూద్దాం ఇప్పుడు. దగ్గర రైసు సారీ అండి, ఇదైతే నాటుకోడి మాంసం ఫ్రై చేసిందండి రాత్రి. నాటుకోడి మాంసం ఫ్రెండ్స్, ఇది రాత్రి వండింది లలిత.
కొన్నిసార్లు పొలాన్ని తినడానికి లేనప్పుడు, పని త్వరగా అయినప్పుడు ఇంక ఇంటికి వచ్చేస్తామండి. అందుకనే ఇంకా ఈరోజైతే ఇంటికి వచ్చేసాక చేస్తున్నాను నేను. నాటుకోడి కూర అండి, రాత్రి లలిత వేసింది బాక్స్లో, అది వేసిన అయితే ఇప్పుడు తింటున్నాను నేను. చాలా టేస్ట్గా ఉందండి.
Hi friends,
Hi friends.
ఇప్పుడైతే పనికాడ నుండి అయితే ఇప్పుడు వచ్చానండి. పనికాడ భోజనం చేయడం లేక ఇంటికి వచ్చాక తిన్నాను కదండి. ఇంకా ప్రతి నెల అయితే మనకి కొన్ని ఖర్చులు అయితే తప్ప ఫ్రెండ్స్. అవి స్టాండర్డ్గా మనం తిన్నా తినకపోయినా లేకపోయినా ఇంకా చెప్పాలంటే ఇంకా ఈఎంఐలు టైప్ అండి. మన బాకీ అనుకోవాలి. అటువంటి బాకీలు అయితే మాకు కొన్ని ఉన్నాయండి ప్రతి నెల. అవి అయితే మీకు కొంచెం వివరంగా చెప్తాను. వీడియో అయితే కడవరకు చూడండి ఫ్రెండ్స్. ఇవేనండి ఆ బాకీలు అయితే. మేము తిన్నా తినకపోయినా సరే ఇవి అయితే కంపల్సరీ అండి ఇవి. ఆ బాకీల గురించి కొన్ని వివరాలు అయితే మీ గురించి అయితే చెప్తా ఫ్రెండ్స్. అదేవిధంగా ఫ్రెండ్స్ మేము అక్టోబర్ నెలలోనైతే మా బడ్జెట్ గురించి పెట్టాం కదండి, దానికైతే రెస్పాన్స్ అయితే చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. అదేవిధంగా నవంబర్ నెల కూడా మా ఆదాయం గురించి వివరాలు అయితే పెడదాం అనుకుంటున్నాను ఫ్రెండ్స్. అంటే ఒకసారి వీడియో పెట్టాం కదా, మళ్ళీ పెడితే ఏదన్నా అనుకుంటారేమో ఆలోచిస్తున్నాం. కంపల్సరీగా నవంబర్ నెలలో మేము ఎంత కష్టపడ్డాం, మాకు ఎంత ఖర్చు అయింది, ఆ వివరాలు అయితే మేము చెప్దాం అనుకుంటున్నాం. ఇష్టమున్నవారు వీడియో చూసేవారు అయితే కంపల్సరీగా అయితే కామెంట్ ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మనది చిన్న ఛానల్ కాబట్టి కనీసం ఒక ఐదు నుండి పది లోపు కామెంట్లు వచ్చినా సరే పెట్టమని అయితే నేనైతే కంపల్సరీగా నవంబర్ నెలలో మా ఆదాయ ఖర్చులు వివరాలు అయితే మీకు వీడియో చేస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే తిన్నా తినకపోయినా మేము ప్రతి నెల చెల్లించవలసిన బాకీలు అయితే కొన్ని ఉన్నాయండి. వాటి గురించి అయితే మీకు ఒకసారి అయితే నేను చెప్తాను వివరంగా చూడండి. మాకు వచ్చేసి అయితే మేము తిన్నా తినకపోయినా ప్రతి నెల అయితే తప్పని కొన్ని ఖర్చులు ఫ్రెండ్స్. వాటి వివరాలు అయితే మీకు చిన్నగా చెప్పే ప్రయత్నం చేస్తానండి. మహిళా మండలి అండి, అంటే డ్వాక్రా అండి. ఇది అమ్మగారికి వచ్చేసి అయితే నాలుగు వేల మూడు వందలండి. ఇది లలితకు వచ్చి అయితే పన్నెండు వేల పన్ పన్నెండు వందలండి. ఇది రెండిట్ల మీద అమ్మగారిది లలితది కలిపి కూడా ఐదు వేల ఐదు వందలండి. ఇదైతే మేము కష్టపడినా కష్టపడకపోయినా డబ్బులున్నా లేకపోయినా అయితే ఇదైతే తప్పేది కాదండి. అదేవిధంగా టీవీ బిల్ అండి. ఆ టీవీ బిల్ వచ్చేసి మీకైతే కనపడుతుంది అనుకుంటున్నా, రెండు వందల డెబ్బై రూపాయలండి. ఇంక ఇది కూడా ఇంకా తప్పదండి, రెండు వందల డెబ్బై రూపాయలు. అదేవిధంగా సెల్ ఫోన్ బిల్ అండి. ఇదైతే ఇరవై ఎనిమిది రోజులకి త్రీ జీబీ కాబట్టి మన వీడియోలకి అన్నిటికి కలిపి నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలండి. ఇదిగోండి నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు ఇరవై ఎనిమిది రోజులకి. అదేవిధంగా కరెంట్ బిల్ అండి. ఇది ఒక నెల అటు ఇట్లో ఒక యాభై అటు ఇట్లో మూడు వందల యాభై రూపాయలండి. ఇదిగోండి మూడు వందల యాభై రూపాయలు. మొత్తం వచ్చేసి అయితే ఆరు వేల ఐదు వందల అరవై తొమ్మిది రూపాయలండి. యావరేజ్న ఒక ఏడు వేలు దగ్గరికి అయితే మనకైతే మేము ఇంట్లో కష్టపడినా లేకపోయినా, మాకు ఆదాయం ఉన్నా లేకపోయినా సరే అయితే మా ఖర్చు అయితే తప్పనిసరిగా బాకీ అని చెప్పుకోవాలి ఫ్రెండ్స్. ఇది ఇదైతే బాకీ కిందనే మాకు ఉంటుంది. ఈ డబ్బులు మట్టుకు మేము ప్రతి నెల అయితే కంపల్సరిగా చూసుకోవాలి. మా ఆదాయంతో సంబంధం లేని బాకీలు ఏమైనా ఉన్నాయంటే ఇవే ఫ్రెండ్స్. ఇవి ఇవి అయితే మేము కంపల్సరీగా చెల్లించాలి.
మాకున్న బాకీలు అయితే ఏడు వేలు సుమారుకండి. ఆరు వేల ఐదు వందల అరవై తొమ్మిది రూపాయలు వచ్చినాయండి ఈ నెల. ఒక రెండు మూడు వందలు అటు ఇటులో ఒక ఏడు వేలు వేసుకోండి. ఇవి అయితే మాకు తప్పని అండి. మాకు ఆదాయం లేకపోయినా సరే ఇవి అయితే కంపల్సరీగా ఉండాలి. అదేవిధంగా ఫ్రెండ్స్ మీకు కూడా ఇలాంటి తప్పని బాకీలు ఏమైనా ఉంటే కామెంట్ చేయండి. వీడియో అయితే చివరి వరకు చూసినందుకైతే ధన్యవాదాలు ఫ్రెండ్స్. మళ్ళీ మరొక వీడియోలో అయితే కలుద్దాం. ఉంటా, బాయ్ ఫ్రెండ్స్.
Bye friends.